కేవలం గొంతు విప్పి పాటలు పాడటమే కాదు, శ్రీనివాస్కి కవితలు గేయాలు రాయటం కూడా వచ్చు. ఒక్క తెలుగులో మాత్రమే కాదు, కన్నడం, తమిళం, మలయాళం, ఉర్దూ, ఇంగ్లీష్, సంస్కృతం, హిందీ భాషల్లోని కవిత్వాన్ని విస్తృతంగా అధ్యయనం చేశారు. అంతే విస్తృతంగా రాశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు పదిహేను నాడు తమిళ గజల్స్ సంపుటి ముదల్ పార్వయిల్ని విడుదల చేశారు. ఆయన రాసిన అరవై నాలుగు పాటల సంకలనం ప్రణవం పేరుతో విడుదలై అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. ఈ సంకలనంలో ఒక్కొక్క భాషలో ఎనిమిది గీతాల వంతున రచించి విశిష్ట ప్రయోగం చేశారు. అరవై నాలుగు కళలకు గుర్తుగా దీన్ని ఆవిష్కరించారు. ఇది కాక lovely love songs, white shadows, Srinivasa Gayatri Vratam, గాయకుడి గేయాలు పుస్తకాలుగా విడుదలయ్యాయి. వేలాది కవితలు రాశారు. ఎన్నిటికో స్వరాలను సమకూర్చి ఆకాశవాణి, దూరదర్శన్లలో ప్రసారం చేశారు. మరికొన్నింటిని సీడీలుగా విడుదల చేశారు.
నేను రాసిన పాటలు నా సహాయ గాయకులు అందరూ పాడారండి. ఆకలి రాజ్యంలో మీరు హిందీ పాట వినే ఉంటారు. తూ హై రాజా my who Rani, బహుత్ పురానీ, దోనో కే ఇక్ దిల్ కి జబానీ, షురు హుయి హై నయి కహానీ, తూ హై రాజా my who Rani.